గుంటూరు జిల్లాకి ఇచ్చినందుకు స్టేట్ బాడీకి డిస్కమ్, ఏపీఎస్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ నాయకులకు, సెక్రటరీలకు వాళ్ళకి మా జిల్లాకి ఇచ్చినందుకు డైరీ ఇనాగ్రేషన్ మనస్ఫూర్తిగా మా జిల్లా యూనిట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఎన్నో కార్మిక సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక వేదికగా ఎంతో ఫోకస్ చేసి మా నాయకులు చెప్పారు కనుక వాటిని తూచా తప్పకుండా మా కార్మిక సోదరులందరూ వాటిని పాటిస్తారని చెప్పి, వాళ్ళు చేసే ఆదేశాలు మాత్రం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మా స్టేట్ బాడీ, డిస్కమ్ బాడీ ఏది ఆదేశిస్తే ఆ ఆదేశాల మేరకు మనకు రావాల్సిన రైట్స్ని వాళ్ళమ్మట ప్రయత్నం చేసి వాళ్ళ వెంటనడి వాళ్ళ ఆదేశాల ప్రకారంగా మా హక్కుల కోసం పోరాడతారని చెప్పి మా స్టేట్ ప్రెసిడెంట్లు, డిస్కమ్ సెక్రటరీలు అందరూ వేదిక ద్వారా మరి ఒక మెసేజ్ ఇచ్చారు కాబట్టి అందరూ దాన్ని పాటించి వాటి వెంట మా సహకారం అందించాలని, ప్రతి కార్యక్రమానికి మీరు ముందుండి మీ సమస్య పరిష్కరించుకోవాలని మనస్ఫూర్తిగా.
జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి కదా అట వాటికి.
జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. టైం ప్రకారం ప్రతి ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి ఫస్ట్ తారీఖు జీతాలు రావట్లేదు. అది చాలా పెద్ద మేజర్ సమస్య అయిపోయింది. మరి ఏదైనా పండగలకి ఏమన్నా అడ్వాన్స్ బిల్లులు పెట్టుకున్నా, లేకపోతే ఎన్కాష్మెంట్లు పెట్టుకున్నా ఇన్ టైంలో రాక వాళ్ళు పండగలు కూడా చేసుకోలేని పరిస్థితి చాలామంది ఉన్నారు.
మనకి ఒంగోలు డివిజన్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాము చక్కగా జరిగింది, చాలా మంచిగా జరిగింది డైరీ ఆవిష్కరణ. మా కర్తవ్యం, మా ఆశయం కూడా ఏంటంటే 2024లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగులమంతా కూడా కష్టపడాలి, కష్టపడి తిరుగుతాము. ఆయన కావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. మళ్ళీ ఆయనే రావాలి, రాష్ట్రం బాగుండాలి, ఉద్యోగస్తుల సమస్యలన్నీ ఒకదానికి ఒకటి అన్ని పరిష్కరిస్తారనే నమ్మకంతో కూడా మేము ఉన్నాము. అందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎంతమంది ఉన్నారండి మన అసోసియేషన్లో?
మన వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్కు సంబంధించిన వాళ్ళు ఎంప్లాయర్స్ మాత్రం దాదాపు 5,000 పైన ఉన్నాము. మరి కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా దాదాపు 9,500 ఉన్నారు. మొత్తం మా యూనియన్ సభ్యులు కానీ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ కూడా పూర్తిగా మద్దతు తెలుపుతారని మేము తెలియజేస్తున్నాము. మేమైతే పూర్తిగా మద్దతు కూడా తెలియజేస్తాము, మద్దతు ఇస్తాము, కష్టపడతాం, తిరుగుతాం, చేస్తాం, no doubt.
Okay, thank you.
YSR Vidyut employees union state dairy ఇనాగ్రేషన్కి మనకి వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందన తెలుపుతున్నాను. మన వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ 2012లో స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా వివిధ స్థాయిల్లో ఎదుగుతూ ఈరోజు ప్రధానమైనటువంటి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి యూనియన్లతో పోటీ పడి
గొంతు బాబు
గారు స్టేట్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ, వారికి కూడా గుంటూరు సర్కిల్ నుంచి ఇచ్చిన పిలుపు నమస్కారం.
ఒక మంచి యూనియన్, క్రమశిక్షణ గల యూనియన్గా ఈరోజు మరి ఈ డైరీ ఇనాగ్రేషను ఇక్కడ మన గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్కిల్ యూనిట్ మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళు సహకరించారు. పూర్తిగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, అదేవిధంగా నాయకులందరూ కూడా వచ్చారు. మరి వాళ్ళు వచ్చినందుకు కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా విద్యుత్ సంస్థలు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా మన వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మేము పోరాటం చేసి ప్రభుత్వాన్ని.